కొన్ని వేల కుటుంబాలకు, లక్షల కుటుంబాలకు, 3 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబము ఆయన ఏ ఇంటికి పోతే ఆ ఇంటి కాలు ఆ ఇంట్లో పెట్టి ఆ ఇంట్లో ఉన్న దోషాలు పటాపంచలైపోతున్నటువంటి వ్యక్తి మన Dhanunjaya స్వామి గారు. నాకు కూడా ఆయన వచ్చి నా ఇంట్లో కాలు పెట్టిన నిమిషానికే నాకున్న దోషాలు పటాపంచలు అయిపోయినాయి. ఒక నిప్పు, ఆ నిప్పును పట్టుకుంటే అతన్నే కాలుస్తుంది, ఎవరైతే పట్టుకుంటారో అతన్నే కాలుస్తుంది. కానీ vastu దోషం అటువంటిది కాదు. ఇంటి కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ కూడా నాశనం చేసి అధోగాది పాలు చేసి అప్పుల పాలు చేసి వీధి పాలు చేస్తుంది. ఏమిటి? vastu దోషం. శ్రీ Dhanunjaya స్వామి వారు ఏ ఇంటిలో అయితే కాలు పెడతాడో నీకంటే నేను ముందు వస్తాను కదా, అదే పారిపోతుంది. ఇది నాకు జరిగినటువంటి చాలా, నేను అందుకే ప్రతి రావడానికి నేను అవకాశము ఇచ్చినందుకు గురుదేవులకు పాదాభివందనములు చేస్తూ అవార్డు ఇచ్చినారు. డాక్టరేట్ అవార్డు ఇచ్చినటువంటి ఆ మహానుభావానికి వందనాలు తెలియజేస్తూ.